నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ కు స్వాగతం. దివంగత మాజీ మంత్రి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు ఇరవై నాలుగవ వర్ధంతి నేడు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు, ఇతర పార్టీల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావుకు ఘన నివాళులు అర్పించి వారి సేవలను స్మరించుకున్నారు. ఆ వివరాలను మన మంగళగిరి టైమ్స్లో వీక్షించండి. తొలుత డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ వద్ద నుంచి టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రదర్శనగా బస్టాండ్ సెంటర్లో గల మాజీ మంత్రి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు, టిడిపి వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. తిరిగి డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ కు చేరుకున్నారు. అలాగే ఎంఎస్ఎస్ భవన్ లో గల డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు, ఎన్టీఆర్ విగ్రహాలకు పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు, జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు, జోహార్ ఎంఎస్ఎస్ కోటేశ్వర గారు, జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు, జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు, జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు, జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు, జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు, జోహార్ ఎంఎస్ కోటేశ్వర గారు, జోహార్ ఎంఎస్ కోటేశ్వర. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.
ఉండండి, ఉండండి. మీరు అంటే ఎట్లా?
జోహార్ డాక్టర్ ఎంఎస్ఎస్ గారు, జోహార్ డాక్టర్ ఎంఎస్ఎస్ గారు, జోహార్ డాక్టర్ ఎంఎస్ఎస్ గారు.
అందరూ అక్కడే తీసుకుంటారు, లేదంటే కుదరదు.
జోహార్ డాక్టర్ ఎంఎస్ఎస్ గారు, జోహార్ డాక్టర్ ఎంఎస్ఎస్ గారు.
మాట్లాడకండి, వాయిస్ పడు.
డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి ఇరవై నాలుగవ వర్ధంతి ఈరోజు ఎంఎస్ఎస్ భవన్లో జరుపుతున్నారు. ఈరోజు ఎంఎస్ నివాస్ గారు ఎంఎస్ కోటేశ్వరరావు గారికి ఘనమైన నివాళిని మంగళగిరి నియోజకవర్గ సిపిఐ పార్టీ తరఫున జరిపించడం జరిగింది. ఎంఎస్ కోటేశ్వరరావు గారు ఒక గొప్ప వ్యక్తి, ఒక డాక్టర్గా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలకి సర్వీస్ చేస్తూ ఆయన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో ఎమ్మెల్యే గెలిచి మినిస్టర్గా మంగళగిరి ప్రాంతంలో ఎన్నో సేవలు చేయడానికి ఇటువంటి గొప్ప వ్యక్తి. ఇటువంటి రాజకీయ నాయకులు చాలా అరుదుగా ఉంటారు. వాళ్ళు పార్టీతో సంబంధం లేకుండా ఈ ప్రాంతాల అభివృద్ధిలో గవర్నమెంట్ హాస్పిటల్ రావడంలో కానీ, బస్ స్టాండ్ కానీ, ఇంకా వాటర్ సప్లై కానీ మంగళగిరికి చేయడంలో గొప్ప కృషి చేసినటువంటి వ్యక్తి ఎంఎస్ కోటేశ్వరరావు. గొప్ప చెప్పు. ఆ రోజుల్లో కమ్యూనిస్టులు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కమ్యూనిస్టులు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని పరిగణలో తీసుకొని ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పాటులో వాళ్ళ సలహాలతో చేసిన వ్యక్తి డాక్టర్ ఎంఎస్ కోటేశ్వరరావు అని చెప్పి మనం చెప్పొచ్చు. ఎంఎస్ కోటేశ్వరరావు అంటే ఈ రోజు రాజకీయాల్లో విధానాన్ని, కానీ ఎంఎస్ కోటేశ్వరరావు గారి రాజకీయ శైలి వేరు. ఆయన అందరినీ కలుపుకొని ప్రాంత అభివృద్ధి కోసం అందరితో చర్చించి ఆ సమస్యల్ని పరిష్కరించినటువంటి గొప్ప రాజకీయవేత్త. ఇటువంటి వ్యక్తుల్ని మనం ఈరోజు స్మరించుకోవడం గొప్ప విషయం అని చెప్పి ఈ సందర్భం తెలుపుతూ మంగళగిరి నియోజకవర్గం తరఫున ఆయనకి ఘనమైన విప్లవ నివా- నివాళులర్పిస్తున్నాం.
డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారిని గుర్తు చేసుకోవటం, గుర్తు చేసుకున్నప్పుడల్లా ఒళ్ళు అటెన్షన్ అవుతుంది. ఎందుకంటే అటువంటి నాయకుడు మనకి మంగళగిరి పరిసరాల్లో ఇంతవరకు లేరు, రాబో వస్తారని ఆశ కూడా లేదు. ఎందుకంటే అటువంటి నిబద్ధత గల నాయకుడు, నిబద్ధత గల నాయకుడు లేడు. ఇక్కడ మంగళగిరి ఆఫీసులో కూర్చొని కాజలో వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ బజార్ ఎట్లా ఉంది, ఈ బజార్ ఎట్లా ఉంది అని అన్ని బజార్లు చెప్పగలిగిన వ్యక్తి అనమాట ఆయన. అంటే అంటే మేము అప్పుడు వచ్చినప్పుడు కుర్రోళ్ళంలే మేము. ఆయన చివరిలో నాలుగైదేళ్ళు నాకు ఆయనతో ఆయన దగ్గర పనిచేసే ఇది దొరికింది. ఆయన్ని తలుసుకుంటామంటే ఆయన్ని తలుసుకోవడం, ఆయన ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా సరే ఆయన్ని మర్చిపోలేని స్మృతులు ఆయనతో గడిపాము. ఆయన్ని ఈరోజు ఇరవై నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయన్ని మనం గుర్తు చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోజు నేను మండల పార్టీ అధ్యక్షుడి కావటం కూడా ఆ రోజు ఆయన దగ్గర చేసి ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నవి ఉన్నాయి చాలా. అందుకని ఆయన ఆశయాలకే కొనసాగిస్తూ ఇవాళ మా లోకేష్ గారి ఆధ్వర్యంలో అటువంటి నాయకుడు మళ్ళీ దొరికాడు మాకు. అటువంటి మా మినిస్టర్ గారు, IT విద్యాశాఖ మాచులు నారా లోకేష్ గారు, అటువంటి నిబద్ధత గల నాయకుడు మళ్ళీ ఇన్నాళ్ళకు దొరికాడు. ఒక మధ్య పాతికేళ్ల గ్యాప్లో దొరికాడు. అందుకని చాలా సంతోషం ఉంది. ఎంఎస్ కోటేశ్వరరావుకి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను.
అందరూ కూడా మీకు ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం, అందరూ కూర్చోవాలండి. సిపిఐ నాయకులు రావాల్సిందిగా కోరుతున్నాం. ఏమండి అందరూ కూర్చోవాలండి. అక్కడ ఫోటోల తర్వాత దిగుదురు కానీ పక్కనండి రావాలి మీరందరూ. ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు ఈ నియోజకమైనటువంటి ఆయన చేసినటువంటి మేలు ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలోనే మంగళగిరికి చేసినటువంటి సేవలు ఎనలేనివి. ఆయన మరి బస్ స్టాండ్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, మరి తాగునీటిని కానీ ఈ యొక్క నియోజకవర్గానికి తీసుకొచ్చినటువంటి మహనీయుడు. ఆయన ఇవే కాకుండా ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్ల నిర్మాణం కానీ, మరి ఎక్కడా కూడా ఏ సమస్య ఉన్నా కూడా నేనున్నానంటూ భరోసానిచ్చి కార్యకర్తల గుండెల్లో నిలిచినటువంటి మహోన్నతమైనటువంటి రాజకీయ నాయకుడు. ఆయన్ని మనం ఈ రోజు స్మరించుకుంటున్నామంటే మరి ఆయన చేసినటువంటి గొప్పతనం ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఉందనేది కూడా మనసారా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం
ఎంఎస్ కోటేశ్వరరావు ఆ విధంగా ముందుకెళ్తున్నారు. ఇంకా ఈ ప్రాంత అభివృద్ధిలో ఎంఎస్ కోటేశ్వర ఆశయ సాధన కోసం మీరంతా కృషి చేయాలని.
Thank you Tirupati గారు, మీరు చాలా అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు. డాక్టర్ గారి యొక్క ఉన్నటువంటి వామపక్షాలను సైతం కలుపుకొని మరి రాజకీయంగా ఏ విధంగా ముందుకెళ్లాలో ప్రతి ఒక్కరితో సంప్రదించి ప్రతి కార్యకర్తను కూడా గౌరవించినటువంటి నాయకుడిగా మార
డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు ఇరవై నాలుగో వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి ముఖ్య నాయకులందరికీ, అబద్దయ్య గారికి, పడవల మహేష్ గారికి, మరియు ఈ కార్యక్రమం ఇచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులుగా, నాయకులుగా వాసు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాన్ని తెలియజేసుకుంటూ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న స్ఫూర్తితో అన్న ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ స్థాపించిన నాటి నుంచి ఆయన చనిపోయే వరకు కూడా వారితో సహచర్యంగా పనిచేసినటువంటి నాయకులు అనేక మంది ఉన్నారు ఇక్కడ డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వర గారితో. మరి అన్న ఎన్టీ రామారావు ఆనాటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశానికి ఎనలేని తెలుగు జాతి కృషి చేసినటువంటి అన్న ఎన్టీ రామారావు ఎట్లాగో తెలుగుదేశం పార్టీకి ఈ నియోజకవర్గంలో అప్పుడు రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాల్లో మంగళగిరి నియోజకవర్గం అధిక ప్రాతినిధ్యం చేసినటువంటి అన్న ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో శాసనసభ్యుడిగా మరి వారు వచ్చి ఇక్కడ మాదాల సాంబశివ కోటేశ్వర నామకరణం చేసి పేర్లు కూడా తెలియపరిచినటువంటి అన్న ఎన్టీఆర్ ఆశయాలకు ఎనభై మూడు మరి ఆనాటి రాయపాటి శ్రీనివాస్ కోట్లాది రూపాయలు మంచినీళ్ళ ఖర్చు పెట్టిన మట్టి కనిపించినటువంటి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు మరి అన్ని వర్గాలకి, పేద బడుగు బలహీన వర్గాలకి, అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు. మరుపురాని మనిషి, మహా మనిషి, అన్ని కులాల మతాలకు మరి ఈ నియోజకవర్గంలో పెట్టింది పేరేలాగా ఈ రోజు కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయినా కాలం ఇంతమంది మరి వారి అంత్యక్రియల్లో కూడా పాల్గొన్నారు. ప్రతి ఏట కూడా మరి వాళ్ళ వర్ధంతి కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా వాసు గారు ముఖ్యంగా చెప్పారు, ఇరవై ఐదో సంవత్సరం పెద్ద ఎత్తున మన ప్రియతమ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఇంకా సెంటర్ లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులందరినీ కూడా తీసుకొచ్చి కార్యక్రమ రూపకల్పన చేస్తాం కుటుంబ సభ్యులుగా. ప్రత్యేకంగా ఈ తరపున వారి కుటుంబ సభ్యుల తరపున, పార్టీ తరపున, నియోజకవర్గ తరపున ఈ నియోజకవర్గం ఎనలేని కృషి చేసినటువంటి మంగళగిరి బస్టాండ్ కానివ్వండి, మరి అనేక కార్యక్రమాలు, ఏ కార్యక్రమం మంచినీళ్ళ అమ్మ మంచినీళ్ళకి ఆ రోజుల్లో ఆడపిల్ల కూడా పెళ్లి ఉన్నటువంటి మంచినీళ్ళకి తెచ్చినటువంటి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు ఆనాడు ఎనభై మూడులో పౌర కన్వీనర్ గా, ఉడా చైర్మన్ గా అనేక కార్యక్రమాలు నిర్వహించారు. అన్ని సామాజిక వర్గాలని మరి వాళ్ళ ఇంత పరుగులు పెట్టిస్తున్నటువంటి మూడు సామాజిక వర్గాల్ని అన్న ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ నియోజకవర్గాన్ని ఎంఎస్ కోటేశ్వరరావు కలలు కన్నటువంటి కోటేశ్వరరావు గారి ఈ నియోజకవర్గాన్ని పరుగులు పెడుతున్నటువంటి నారా లోకేష్ గారు మరి ఈ నియోజకవర్గంలో సుస్థిరంగా మరి రాష్ట్రంలోనే మూడో స్థానంలో గెలిచారు. మరి రాబోయే కాలంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అగ్రస్థానంలో ఉంటారని రాష్ట్ర వ్యాప్తంగా, భారతదేశంగా, జాతీయ యావత్తు కూడా మరి ఈ నియోజకవర్గాలు పేరు పేరు ప్రఖ్యాతులు చేస్తున్న నారా లోకేష్ గారికి మరి ఎంఎస్ కోటేశ్వర గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుగు సెలవు తీసుకున్నాను. జై హింద్.